చేస్తూనే ఉంటుంది. ఎందుకోసం అంటే ఓటర్లు చాలా విజ్ఞులు. బాబాసాహెబ్ అంబేద్కర్ లండన్ సమావేశంలో మాట్లాడి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ దేశానికి స్వాతంత్రంలో సమన్యాయం జరగాలంటే బహుజనులకందరికీ కూడా ఓటు హక్కు ఉండాలని కొట్లాడిన మొనగాడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన ఇచ్చినటువంటి ఓటు రాయడానికి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు మొత్తం గిరగిర గిరగిర గిర తిరుగుతూ ఉండాలి. ఎందుకోసం? ఓటు కోసం. ఓటు అనే ఆయుధాన్ని మనకిచ్చింది కనుక ఆ ఓటు ద్వారానే రాజ్యాధికారాన్ని డిసైడ్ చేస్తున్నాం. ఆ దిశలో మహబూబ్ నగర్ నుంచి ఉన్నటువంటి ప్రజలు చాలా విజ్ఞులు. అవకాశం ఇస్తారు, ఆలోచన వచ్చినప్పుడు తీసేస్తారు. ఎంతో మంది రాతలు తలరాతలు మార్చారు. మేడం గారు, ఆడ